ఏప్రిల్ పద్దెనిమిది పంతొమ్మిది వందల ముప్పై ఏడు, నాలుగు వందల నాలుగవ భాషణం. భక్తుడు: నిష్ఠ అంటే ఏమిటి? భ్రూమధ్యంలో దృష్టిని నిలిపేది ఎట్లు? మహర్షి: అన్నిటినీ ఎట్లు చూస్తున్నావు? ఇవన్నీ కనబడటం ఏదో కాంతి సాయంతోనే. ఆ కాంతిని ఎట్లు చూడడం అన్నది నీ ప్రశ్నకు అర్థం.
భక్తుడు అడిగిన ప్రశ్న, నిష్ఠ అంటే ఏమిటి? భూమధ్యమందు దృష్టిని నిలిపేది ఎట్లా? భగవాన్ దానికి చాలా సాధారణంగా సమాధానమిచ్చారు. అన్నింటినీ ఎట్లు చూస్తున్నావు? ఇవన్నీ కనబడడం ఏదో కాంతి సాయంతోనే కదా. ఆ కాంతిని ఎట్లు చూడడం అన్నది నీ ప్రశ్నకు అర్థం. అయ్యా, ఈ దృశ్యమాన ప్రపంచంలో అన్ని వస్తువులు నీకు కనిపిస్తున్నాయి కదా, వాటన్నింటినీ నువ్వు చూస్తున్నావు కదా, అవన్నీ ఎలా చూస్తున్నావు? ఏదో ఒక కాంతి సహాయంతోనే. ఏదో కాంతి ఉంటేనే అవి కనిపిస్తున్నాయి. అయితే ఆ కాంతిని ఎట్లు చూడాలి అనేది నిష్ఠ అంటారు. అంటే కనబడే ప్రపంచమంతా కూడా ఒక కాంతి సహాయంతోనే కనబడుతుంది. అయితే ఆ కాంతిని ఎలా చూడాలి అనేది మనసు నిలబడితే, దాన్ని మనం చూస్తే దానినే నిష్ఠ అని అంటారని భగవాన్ చాలా సాధారణమైనటువంటి సమాధానం చెప్పాడు. తర్వాత చెప్పు నేను.
భక్తుడు: భ్రూమధ్యం ప్రాముఖ్యమేమి? మహర్షి: దాని అర్థం నీ కళ్ళతో చూడవద్దు అని చెప్పేటట్లు ఉంది.
భ్రూమధ్యం అంటే భ్రుకుటి. ఈ రెండు కళ్ళకు పై భాగాన మూడవ నేత్రం లేదా త్రినేత్రం ఉన్న చోటనే భ్రూమధ్యం అని అంటారని యోగశాస్త్రం చెబుతున్నది. దానికి వ్యంగ్యంగా భగవాన్, అయ్యా నీ కళ్ళతో నువ్వు చూడవద్దన్నట్లు ఉంది నువ్వు చెప్పడం. భ్రూమధ్యం అంటే దాని అర్థం అదే. కాబట్టి దానినే మనోనేత్రం అని అంటారు. భ్రూమధ్యం అనగా మనోనేత్రమే అని భగవాన్ ఆ భ్రూమధ్యం యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పాడు.
భక్తుడు: శ్వాసను నియమించి ఏం ప్రయోజనం?
తర్వాత అదే భక్తుడు, హే భగవాన్, శ్వాసను శ్వాస నిశ్వాసాలు మనం చేస్తున్నాం యోగం, కుంభక, రేచక, పూరక ఇలాంటి యోగ పద్ధతుల ద్వారా శ్వాసను నియమించి దాన్ని క్రమబద్ధీకరణ చేసి తరువాత ఏదో చేస్తారు, దాని ప్రయోజనం ఏమని అడిగాడు ఆ భక్తుడు. దానికి భగవాన్ ఏమన్నాడమ్మా?
మహర్షి: మనస్సును నియమించడానికి మాత్రమే.
అది అయితే ఇటీవల ఈ యోగ శాస్త్రానికి సంబంధించినటువంటి వాళ్ళు దీనికి అనేక రకాలైనటువంటి అర్థాలు చెప్పి శ్వాసను నియమించేటువంటి ప్రయోజనాన్ని మార్చివేశారు. వాళ్ళు పెద్దలు శ్వాసను నియమించడం వలన మనసును నియమించవచ్చు, మనసును నియంత్రించవచ్చు. మనసును నియంత్రించడానికే శ్వాస నియంత్రణ పద్ధతులను ప్రవేశపెట్టారు శాస్త్రాలు. అయితే అది తప్పించి మిగతా విషయాల మీదకి వెళ్తున్నారు. కాబట్టి మానసిక ఏకాగ్రత, మానసిక నియమం, మనసును నియమించడం కొరకే అనేక రకాలైనటువంటి పద్ధతులు, అనేక రకాలైనటువంటి ఆచారాలు ఇవన్నీ వచ్చాయి. వాటి యొక్క ప్రధాన ఉద్దేశ్యం, ప్రధాన ప్రయోజనం మనసును నియంత్రించడానికే. ఆ తర్వాత భగవానే కొన్ని నిమిషాలాగి ఇలా అన్నాడు.
కొన్ని నిమిషాల పిదప భగవాన్ అన్నారు, మనస్సు విషయంగా వెలుగుగా కూడా వర్తిస్తుంది. దాని నుండి విషయాలను వేరు చేస్తే అది కేవలం వెలుగుగానే మిగులుతుంది.
ఆ అంటే పాలను నీళ్లను కలిపితే మనకు ఏ రకమైన దృశ్యం? పాలే. పాలను నీళ్లను కలిపితే నీళ్లుగా ఏమన్నా కనబడుతుందా? పాలే. దాని దర్శనం ఏంటంటే పాలే. మరి నీళ్లుగా ఎందుకు కనబడదు?
నీళ్లు పాలల్లో కలిసిపోయాయి. మరి నీళ్లు పాలల్లో కలిసిపోయినప్పుడు పాల రంగు సంతరించుకున్నదే కానీ నీళ్ళ రంగు సంతరించుకోలేదు. ఏనన్నా అలా ఇక్కడ సమస్య ఎందుకు వచ్చింది సాధకులకు అనంటే, భగవాన్ చెప్పేది మనసే విషయంగాను వెలుగుగాను రెండుగా అదే ఉన్నది. పాలు నీళ్లు ఏ విధంగా కలిసిపోయాయో ఆ విధంగా విషయంగా అంటే తెలుసుకోవలసినటువంటి ది విషయం, తెలుసుకునేది వెలుగు. కాబట్టి తెలుసుకోవలసినటువంటిది, తెలుసుకోబడినటువంటిది ఇవి రెండు ఒకటిగానే ఉన్నాయి. కాబట్టి ఏది తెలుసుకోవాలనుకుంటున్నామో దాని పేరు విషయమని, దేని చేత తెలుసుకోవాలనుకుంటున్నామో దానిని వెలుగు అని అంటారు. అయితే ఈ రెండు ఒకటిగానే ఉన్నాయి మనసులో. మనసే విషయంగా, మనసే వెలుగుగా రెండు కలిసే ఉన్నాయి దాని కాన్సెప్ట్లో. అందుకని మనమేం చెయ్యాలి? ఆ వెలుగు నుండి విషయాలను వేరు చేస్తే అది కేవలం వెలుగుగానే మిగిలిపోతుంది. ఆ వెలుగే ఆత్మ దర్శనం. ధాన్యపు గింజలు అంటే వడ్లు రాళ్ళు కలిసిపోతే ఏ విధంగా చెరిగో జల్లెడితోనో వేరు చేస్తున్నాం కదా, వేరు చేస్తే ఆ గింజలు వేరుగా ఈ యొక్క రాళ్ళు వేరుగా వచ్చేస్తున్నాయి. అలా రాళ్ళు పారివేసి ధాన్యాన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటున్నామో, హంస ఏ విధంగా కలిసిన పాల నీళ్లను వేరు చేసి పాలనే దాగి నీళ్లు వదిలేస్తా ఉన్నదో, ఆ విధంగా సాధకుడికి మనసే విషయంగాను వెలుగుగాను. దొంగను పట్టడానికి దొంగనే నియమించినట్టు ఇది. అది సులభం కాదు. ఎందుకు మనకు మనసు వశం కావడం లేదు అనంటే తెలుసుకోవలసింది మనసునే. నేనన్నా ఆ తెలుసుకోవలసిన దానికి ఉపయోగపడుతున్నది కూడా ఆ మనసే. ఇప్పుడు ఈ రెండు పనులు అదే చెయ్యాలి. అందుకని దీ ఈ మనసులో విషయము చైతన్యం అంటే వెలుగు రెండు ఉన్నాయి. అయితే సాధకుడు చేయాల్సింది విషయాలను వదిలివేస్తే మిగిలేది వెలుగే. విషయాలను తీసేయాలి.
ఆ విషయాలను తీసేస్తే మిగిలేది వెలుగే. ఆ వెలుగే ఆత్మదర్శనం. అయితే అంత సులభమేం కాదు, ఎందుకంటే ఈ విషయము ఆ వెలుగు రెండు కలిసిపోయి ఉన్నాయి. కొన్ని సులభంగా వేరుపరచవచ్చు, కొన్ని సులభంగా వేరుపరచలేం. ఇప్పుడు ఆ మైసూర్ శాండల్ సోపులు లేదా సంతూర్ సోపులు అన్ని కలిపేస్తున్నాం అనుకోండి, వేరు చేయమంటే సులభమా కష్టమా? సులభం. యాపిల్ పండ్లు దానిమ్మ పండ్లు కలిపేసాం, వేరు చేయడం సులభమా కష్టమా? సులభం. అవునా కదా నాన్న? అయితే ఇప్పుడు రాగులు సజ్జలు కలిపేసాం, సులభమా కష్టమా? వేరు చేయొచ్చు కానీ కొంచెం కష్టం. అవునా కదా? సజ్జ పిండి రాగి పిండి కలిపేసాం, ఇప్పుడు వేరు చేయలేం, కష్టం. చెల్లో నీళ్లు బావిలో నీళ్లు కలిపేశాం, కష్టం. మరి ఆ విధంగా మనస్సు కూడా వెలుగు విషయం, వెలుగు విషయం అంటే ఇదేంటంటే మీకు అర్థమైంది. నాకు ఒక బెంజి కారు కావాలను విషయం, బెంజి కారు కావాలేను అన్నటువంటి కోరిక పుట్టింది కూడా వెలుగులోనే. అర్థమైందా? కాబట్టి ఆ బెంజి కారు అన్నటువంటి కోరిక ఈ వెలుగులోనే ప్రారంభించారు. రెండు ఉన్నాయి దానిలోనే. ఇప్పుడు మనం చెయ్యాలంటే ఏం వేరు చేయాలి? బెంజి కారుని దానిలో నుంచి తీసేయి, ఇంకా మిగిలింది ఏది? వెలుగు. ఇప్పుడు అర్థమైందా? అదే సాధన. బెంజి కారును మనసు కోరింది, నువ్వు చేయాల్సింది ఏం బల్లే, చీ బెంజి కారు అవసరమా నీకు, అవి నశిస్తాయి కదా, అవన్నీ వద్దు తీసేయి, మనకు అవసరం లేదు కదా, వెళ్ళిపో. ఇప్పుడు దాన్ని తీసేయను. మన తండ్రికో మన మా వీళ్ళకి బాగలేకుండా వచ్చింది, అది విషయం, అది వస్తుంది తప్పదు. మనిషి అన్న కాడికి జబ్బులు వస్తాయి, అందరం వెళ్ళాల్సిన వాళ్ళమే. ఏనైనా ఏమో అందరం ఎప్పుడూ వెళ్ళాల్సిన వాళ్ళమే. అది విషయం. ఆ విషయాన్ని తెలుసుకుంటుండేది మనసు, తీసేయి, పోదాం సరే, కానీ జరగదు, ఇది ఎంతవరకు జరిగితే అంతవరకు ప్రాప్తం. ఏనండి? ఈ విధంగా విషయం వెలుగు, విషయం వెలుగు కలబడే ఉన్నాయి. అయితే ఈ యాపిల్ పండ్లను దానిమ్మ పండ్లను వేరు చేసినంత సులభం ఇది కాదు, ఇది చాలా కష్టమే. దీనికి జ్ఞానం అవసరం, దీనికి వివేచన శక్తి అవసరం, దీనికి ధైర్యం అవసరం, దీనికి సాధన అవసరం. దానికి సాధన అవసరం లేదు. ఏ దారిని పోయి ఎల్లైన పిలిచినా వీటిని వేరు చేయవే అంటే సింపుల్గా ఎత్తలు వారేస్తాడు. దీనికి అంత కష్ట సాధ్యం కాలేదు. అదే ఎవరినన్నా పిలిచిన ఆయన విషయాన్ని వెలుగు నుంచి వేరు చెయ్యంటే, ఏంది స్వామి మీరు చెప్పే మాట నాకు అంత విషయం ఏంది, వెలుగేంది, నాకు అసలే విషయం తెలియదు.
దీనికి కొంచెం స్టాండర్డ్ కావాలి, దీనికి సాధన కావాలి. ఓహో, మనకు విషయాలన్నీ వస్తా ఉన్నాయి, ఒకటి వెంబడి ఒకటి వెంబడి వస్తున్నాయి. ఈ విషయాలని ఓహో ఈ విషయాలను కోరుకుంటున్నది కూడా నా మనసు అనే వెలుగులోనే కదా. కాబట్టి వెలుగును పట్టుకో, విషయాలను తీసేయి, అది చేయవయ్యా అని రమణ మహర్షి మనకు మనసును నియమించడానికి చెప్పే విషయాన్ని దాన్ని అలా చెప్పాడు ఆయన.